హాయ్ అండి, ఈరోజు మన కిచెన్లో చేసే వంట పాలకోవా చేస్తున్నానండి. ముందుగా స్టవ్ వెలిగించి కొద్దిగా మందపాటి గిన్నె పెట్టుకొని కొద్దిగా కొద్దిగా వాటర్ వేసుకుని కడిగేసి గిన్నె కడుక్కొని తీసుకుని పక్కన పెట్టుకుని నేను అర లీటర్ పాలు తీసుకున్నానండి. లీటర్ తీసుకోవాలి, అర లీటరే తీసుకున్నాను నేను. ఈ అర లీటర్ పాలు పోసుకొని ఇలా సిలికాన్ మౌలు ఉంటుంది కదండి, తీసుకుని పొంగొచ్చే వరకు హైలోనే ఉంచుకోవాలండి. ఇలా పొంగు వచ్చినాక ఇలా తీసుకుంటూ కలుపుకోవాలి. కలపకుండా మాత్రం ఆపకూడదండి. ఆపారంటే అడుగంటేస్తాయి పాలు. ఏ గరిటైనా తీసుకోవచ్చండి, నా దగ్గర ఇది ఉంది కాబట్టి తీసుకున్నానండి. ఇలా పాలు తిరగబడే వరకు ఒక సగం అవ్వేదాకా మరిగించుకోవాలి ఇవి. అప్పటిదాకా షుగర్ వేయకూడదండి. ఇవి హైలోనే పెట్టుకుంటూ మరిగించుకోవాలండి. ఇలాగా ఇలా కిందికి పొంగుతున్నప్పుడు కొద్దిగా స్టవ్ కొంచెం సిమ్లో పెట్టుకుని పొంగుతున్నప్పుడు ఇంకా లోతు గిన్నె తీసుకోవాలండి. కొంచెం ఇదేమైందనేసి ఇదే తీసుకున్నాను నేను. ఇలా తిప్పుతూ కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలుపుకుంటూ ఉండాలండి. ఇంకా దగ్గర పడాలండి. ఇంకా పాలు ఇలా కలుపుకుంటూనే ఉండాలండి. కొంచెం కలపడంలోనే ఉందండి ఇది పాలకోవా.
ఇలా పాలు దగ్గరే పడే వరకు మరిగించుకుంటూ ఉండాలండి. ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇలా మరిగినాక బాగా దగ్గరకు వచ్చేస్తున్నాయి కదండి. ఇదిగోండి, ఇలాగా దీంట్లోనే ఒక 3 టేబుల్ స్పూన్లు పంచదార వేసుకుని కలుపుకోవాలి. ఇలా మరిగించుకుంటూ ఉండాలి. పంచదార వేసిన కాడి నుంచి ఇలా తిప్పుతూ ఉంటే ఇగోండి ఇలా దగ్గర పడిపోయింది, అయిపోయినట్టేనండి. ఇలా ఉన్నప్పుడే తీసుకుంటే బాగా బిగిసిపోకుండా ఉంటుంది. చల్లారినప్పటికీ కొద్దిగా ఇలాచీ పొడి అండి, కొద్దిగా ఫ్లేవర్ కోసం కొద్దిగా వేసాను. ఒక్క ప్యాకెట్ మూలంగా కొంచెమే వచ్చిందండి. అదే లీటర్ పాలు తీసుకుంటే ఎక్కువ వస్తుంది. నేను ఒక ప్యాకెట్ 6 లీటరే తీసుకున్నానండి. అంతేనండి. స్టవ్ ఆఫ్ చేసేసుకుని సర్వ్ చేసుకోవడమేనండి. చల్లారనిచ్చినాక పాలకోవా రెడీ అవుతుందండి. రెడీ అండి. ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. వస్తుంది. అంతేనండి, పాలకోవా ఇదిగోండి రెడీ అయిపోయింది. కన్సిస్టెన్సీలో వచ్చినాక స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. చల్లారినాక ఇంకా బిగుస్తుందండి, అదే గట్టి పడుతుంది. ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేనండి. ఇగోండి చల్లారినాక ఒక బౌల్లో తీసుకుని కొద్దిగా బాదం పప్పుతో సర్వ్ చేసుకోవడమేనండి. కొద్దిగా చిటికెడు కుంకుమ పువ్వు వేసాను నేను, ఉంది కాబట్టి వాళ్ళు బాదం పప్పు వేసి సర్వ్ చేసుకోవడమేనండి. అంతేనండి, పాలకోవా రెడీ అండి. ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి.